అందరికీ నమస్కారం, మన ఛానల్కు స్వాగతం. vrushabha rasi జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఈ రాశి జీవితంలో ఈ వ్యక్తి వల్ల వీరి జీవితం అనేది పూర్తిగా మారబోతూ ఉంది. మీరు నెంబర్ వన్గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మరి ఈ రాశి వాళ్లకు మరో ఇరవై నాలుగు గంటలలో వీరి జీవితంలోకి తలరాత మార్చేటటువంటి వ్యక్తి ఏ విధంగా రాబోతూ ఉన్నాడు, ఆ శివయ్య అనుగ్రహంతో మీకు రాబోయే రోజులన్నీ కూడా ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఏ వ్యక్తి కారణమవుతాడు మీ జీవితంలో శుభాలు జరగడానికి, అశుభాలు జరగడానికి, ఇక ఆ వ్యక్తి వలన ఏ విధంగా మీరు మహర్జాతకులు అవుతారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయనే వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే vrushabha rasi రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. vrushabha rasi వాళ్లకు నిన్నటి వరకు మాత్రమే పరిమితమని చెప్పాలి మీ బాధలు కష్టాలు అవన్నీ కూడా. ఇక ఎందుకంటే మరో ఇరవై నాలుగు గంటలలో ఈ రాశి వారికి అంతా కూడా మంచి రోజులే రాబోతూ ఉన్నాయి. అవునండి, పూర్వజన్మలటువంటి పుణ్యఫలం మీకు రేపటి నుండి కూడా మీ యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తీసుకురాబోతూ ఉన్నాడు. దాని కారణంగానే మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి ఆ వ్యక్తి వలన టోటల్గా మీ లైఫ్ అనేది చేంజ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటటువంటి ఐడియాస్, సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవ్వనున్నాయి ఇప్పుడు వచ్చిన రోజులలో. అన్ని విధాలుగా కూడా మీకు మీ కెరియర్లో అన్ని రంగాలలో మీకు రాబడి అనేది బాగా పెరగబోతోంది. ఈ సమయంలో మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతోంది. మరీ ముఖ్యంగా ఈ రాశి జాతకులకు వీరి జీవితంలో రేపటి నుండి కూడా ఎన్నో కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి అని చెప్పడంలో ఏ సందేహమే లేదు. మీ యొక్క లైఫ్ అనేది ఎంతో వినూత్నంగా మారబోతోంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి మీకు మీరు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీస్లో అవ్వవచ్చు, మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా రావచ్చు, భాగస్వామ్య వ్యాపారం కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కూడా ఈ రాశి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక ఈ రాశి వారికి రేపటి నుండి కూడా మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో హెల్ప్ అండ్ సపోర్ట్ చేయబోతూ ఉన్నారు. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు తోడై అన్ని విధాలుగా కూడా పనులలో మీకు సపోర్ట్గా ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటారు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంతో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను ఈ సమయంలో మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోని మంచి చెడులను మీరు చక్కగా బేరేజు వేసుకొని ముందుకు వెళుతూ ఉంటారు. మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. మీకు జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వలన మీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు మీరు మాట్లాడాలో, ఏ విధంగా మీరు మెరగాల్సి ఉంటుంది, ఇలా ప్రతిదీ కూడా మీకు ఆ వ్యక్తి ఇప్పుడు ఒక గురువులాగా బోధిస్తాడు, ఒక ఫ్రెండ్లా ఉంటారు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ దైనందిన జీవితంపై ప్రభావాన్ని చూపుతుంది. అందువలన మీరు చేస్తూ ఉన్న వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తోంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించని దానికంటే కూడా మీకు ఈ సమయంలో రెట్టింపు విధంగా లాభాలు అనేవి వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఈ సమయంలో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది అనేటట్లు చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఈ సమయంలో మీరు గొప్పగా పేరు తెచ్చుకుంటారు. ఇక స్టూడెంట్స్ విషయంలో చూసినట్లయితే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు పరీక్షలలో మంచిగా సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధించే అవకాశం మీకు కనిపిస్తూ ఉంది. అలాగే మీరు కోరుకునే ఉద్యోగంలో కూడా మీరు వెళ్ళగలుగుతారు. ఇక అదేవిధంగా ఈ టైంలో మీరు ఒకటికి రెండు వ్యక్తిగతమైనటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి మీకు మంచి మార్గం అనేది లభించనుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా ఈ సమయంలో మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. ఇక అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళకు కూడా ఇప్పుడు సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతోంది. ఇక చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం అలాగే శాంతి కూడా లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కోరుకుంటున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం కానీ లేదా ఉన్నత విద్యను మీరు అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో మీకు సీటు రావడం కానీ జరగబోతోంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవడంతో పాటుగా స్టూడెంట్స్కి వర్క్ చేసుకోవడానికి పర్మిషన్స్తో కూడినటువంటి వీసా మీకు లభించడంతో వాళ్ళు విదేశాలలో చదువుకుంటేనే మీరు స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్ కూడా చేసుకునే వీలు ఉండబోతోంది. ఇక ఈ సమయంలో మీ లైఫ్ పార్ట్నర్ తరపు నుంచి కూడా మీకు ఆస్తి కలిసి రావడానికి మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు సమస్యలు తొలగిపోతుంది. కోరుకున్నటువంటి జాబ్ మీకు లభించే అవకాశం అయితే కనిపిస్తోంది. అందులో మీకు స్థిరత్వం అనేది ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్లకు వృత్తి వ్యాపారులకు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తుంది. డాక్టర్స్కు, లాయర్స్కు, అదేవిధంగా ఇతర ప్రొఫెషనల్స్ అందరికీ కూడా మీకు ఈ సమయంలో అవకాశాలు అనేవి బాగా రాబోతూ ఉన్నాయి. క్లయింట్లు బాగా పెరగబోతూ ఉన్నారు. ఇక ఈ సమయంలో ఈ రాశివారు శుభవార్తలు వినడం కానీ లేదా మీరు శుభకార్యాలు చేయడం కానీ కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధం నిశ్చయం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక ఎవరైతే వివాహ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉండబోతోంది.
ఇక ఈ రాశి వాళ్ళకు ఒక్క మాటలో చెప్పాలి అంటే కనుక మీ లైఫ్లోకి వచ్చేటటువంటి వ్యక్తి పరిచయం వలన మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చబోతోంది. మీకు ధనం అనేది మీ ఇంట్లో నాట్యమాడబోతోంది. మీరు కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి డౌట్ లేదు. రాబోయే రోజులలో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో మీరు ధనం సంపాదించుకోవడానికి ఆరోగ్యపరంగా చాలా కలిసి వస్తుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెల సంపూర్ణమైన మద్దతు మీకు లభించడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చిన వస్తువులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీ ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది ఏమైనప్పటికీ వీరి జీవితంలోకి వచ్చే వ్యక్తి వలన వీరి లైఫ్ అనేది ఈ విధంగా మారబోతోంది. ఇక శత్రువుల మీద మీరు విజయం సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా మీకు ఇప్పుడు మిత్రులుగా మారబోతూ ఉన్నారు. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు పూర్తిగా లభించబోతూ ఉన్నాయి. మంచి మంచి ప్రయోజనాలను ఇప్పుడు మీరు పొందేటటువంటి యోగం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వ్యాపారులకు కూడా మీ వ్యాపారం అనేది చక్కగా సాగుతుందని చెప్పడంలో ఏ డౌట్ లేదు. ఇక అన్ని విధాలు కూడా అన్ని రకాలుగా కూడా మీ జీవితంలో రేపటి నుండి కూడా మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఇక అదేవిధంగా ఈ రాశివారు మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. వీలైతే సోమవారం రోజున మహాశివునికి అభిషేకం చేయించండి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల అంశాలన్నీ కూడా అనుకూలంగా మీకు మారుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.